హొల్గుంద మండలం Gajjahalli గ్రామాన్ని బీజేపీ జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ గారు గురువారం సందర్శించారు. బీజేపీ జిల్లా కిసాన్ మోర్చా జనరల్ సెక్రటరీ చాకలి రామలింగ అధ్యక్షతన గ్రామంలో ప్రభుత్వ పాఠశాలను అలాగే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను కూడా తనిఖీ చేశారు. పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత ఏర్పడిందని, దాంతో విద్యార్థులకు విద్యాబోధన సక్రమంగా జరగడం లేదని తెలుసుకున్న ఆయన ఉపాధ్యాయుల కొరత గురించి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తానన్నారు. మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించి విద్యార్థులకు తానే స్వయంగా వడ్డిస్తూ నాణ్యమైన శుచి శుభ్రత గల భోజనాన్ని పిల్లలకు వడ్డించాలని, వండాలని తెలియజేశారు. అనంతరం ఆరోగ్య కేంద్రంలో పర్యటించిన ఆయన డాక్టర్లు, వైద్య సిబ్బంది సమయపాలన పాటించడం లేదని గ్రామ ప్రజలు చెప్పడంతో మండిపడ్డారు. గ్రామీణ ప్రాంతంలో సరైన సమయానికి వైద్యాన్ని అందించాలని, దీంట్లో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని చెప్పారు. గ్రామంలో నెలకొన్న సమస్యలను తెలుసుకొని పరిష్కరించడానికి తన వంతు ఎల్లప్పుడూ కృషి చేస్తానని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి హుస్సేనప్ప యాదవ్, రాష్ట్ర ఎస్సీ కార్యవర్గ సభ్యులు యువరాజు, ఆలూరు బసవరాజు, మండల ప్రధాన కార్యదర్శి మహేష్, శేఖర్, భీమేష్, గాదిలింగ, రమేష్, ఎల్లప్ప, జగన్నాథాచారి, రంగస్వామి పాల్గొన్నారు.